హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి మార్నింగ్ టిఫిన్స్లోకి రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలండి. సో ఈ ఇడ్లీలు చాలా గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా సింపుల్ వేలోనే మీకు నేను ఇడ్లీలు అనేది ఎలా చేయాలనేది చూపిస్తానండి. చాలా దూదిలాగా కూడా వస్తాయి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక చిన్న గ్లాస్ వరకు మినపప్పు వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకుని నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి రెండు గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వను వేసుకొని ఇడ్లీ రవ్వను కూడా కడుక్కొని ఆ తర్వాత ఇందులోకి వాటర్ వేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి రుబ్బటానికి ముందే పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న మినపప్పును తీసుకుని ఒక మిక్సీ జార్లోకి మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ వేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలు అనేవి చాలా మెత్తగా దూదిలాగా ఉంటాయండి. ఈ రైస్ ప్లేస్లో మీరు నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకుని రుబ్బుకోవచ్చండి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదా, అది కూడా వాటర్ లేకుండా పిండేసుకుని మినపప్పులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ వేసుకున్నాక మొత్తం మనము చేత్తోటే మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మినపప్పులోకి ఇడ్లీ రవ్వ అనేది బాగా కలుస్తుంది. సో ఇడ్లీలు అనేది కూడా మంచిగా వస్తాయండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఒక నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలు వేసుకోవడం కోసం పిండిని తీసుకుని అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులోకి ఏమాత్రం వంట సోడా లేకుండానే ఇడ్లీలు అనేవి చాలా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నాక ఇడ్లీ గిన్నె తీసుకుని అందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అవసరమైతే మీరు ఇడ్లీ గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా అన్నీ వేసుకున్నాక మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, చేతికి అనేది ఏమాత్రం అంటుకోలేదు. ఇలా పది నిమిషాలు అయిన తర్వాత ఉడికిన తర్వాత తీసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెసేనండి, ఎక్కువసేపు ఏమీ టైం పట్టదు. బట్ చాలామందికి ఇడ్లీలు అనేవి వేసుకోవడం కొంచెం గట్టిగా వచ్చేస్తాయి కదా, సో ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలోనే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.